సాధారణంగా చాలామంది ఏ జన్మలో రుణం ఉన్నామో ఈ జన్మలో తీర్చుకుంటున్నాం అంటారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు siddarth luthra అనే ఢిల్లీ అడ్వకేట్కి ఏ జన్మలో రుణం ఉన్నారో తెలియదు, కానీ ఇప్పుడు నెల నెల ఇంత మొత్తం అంటూ ఆయనకి సమర్పించుకోవాల్సి వస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకవైపు అప్పుల కుప్పగా తయారవుతుంది. రాష్ట్రంలో ఈ ఆర్థిక సంవత్సరంలోనే అంటే 2025 ఏప్రిల్ నుంచి 2025 డిసెంబర్ వరకు 85,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. 9 నెలల్లో 85,000 కోట్ల రూపాయలంటే నెలకి 9,500 కోట్ల రూపాయల అప్పు Chandrababu ప్రభుత్వం చేసింది. మరి ఇంత పెద్ద మొత్తం అప్పు చేస్తుంటే ఎక్కడికి మళ్ళిస్తున్నట్టు? నెలకి 9,500 కోట్ల రూపాయల అప్పు, రోజుకి 300 కోట్ల రూపాయల అప్పు, గంటకి 12 కోట్ల రూపాయల వరకు అప్పు, ఇలా అప్పులు చేసుకుంటూ పోతున్నటువంటి Chandrababu సర్కారు ఈ అప్పులన్నీ ఏం చేస్తుంది అనే ప్రశ్న ఉదయిస్తుంది. ఏం చేస్తుందయ్యా అంటే ఇదిగో ఇట్లా ఈరోజు జీవో 28వ తారీఖుని ఈరోజే 102 నెంబర్తో జీవో రిలీజ్ చేశారు. ఈ జీవోలో చూస్తే 77 లక్షల రూపాయలు ఒక అడ్వకేట్ కట్టబెట్టారు. రాష్ట్ర ప్రభుత్వానికి అడ్వకేట్స్ లేరా? అడ్వకేట్ జనరల్ సహా అనేక మంది ప్రభుత్వ న్యాయవాదులు ఉన్నప్పటికీ ఢిల్లీ నుంచి siddarth luthra అనే అడ్వకేట్ని ప్రత్యేకంగా నియమించుకుని ఆయనకి నెల నెలా ఇంత మొత్తం చొప్పున ఇప్పటికే 10 కోట్ల రూపాయల వరకు Chandrababu సర్కారు దారపోసింది. ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము. ఎక్కడి నుంచి? అప్పులు చేసి. అంటే ప్రజలకేమో అప్పుల భారం మోపుతూ ఇలాంటి ప్లేడర్లని పెంచి పోషించే ప్రయత్నంలో Chandrababu సర్కారు ఉంది అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ అన్నట్టు. ఈ 77 లక్షల రూపాయలు ఎందుకు ఇచ్చారయ్యా అని అంటే జనవరి 28వ తారీఖున వచ్చినటువంటి ఈ 70 లక్షల రూపాయలు పూర్తిగా ఆయన 5 సార్లు కోర్టుకి అటెండ్ అయ్యారంట. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఆయన తన వాదనలు వినిపించడం కోసం, అదేవిధంగా విజయవాడలో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ అండ్ సెషన్స్ జడ్జి ముందు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున వాదించినందుకు గాను 70 లక్షల రూపాయలు చెల్లించారు. ఈ 70 లక్షల రూపాయలతో పాటు ఇక క్లర్కింగ్, ఇతర ఖర్చులంటూ మరొక 7 లక్షలు కలిపి 77 లక్షల రూపాయలు 5 సార్లు కోర్టు వాయిదాకు హాజరైనందుకు, అంటే ఒక్కొక్క వాయిదాకి 15 లక్షల రూపాయల చొప్పున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సొమ్ము సిద్ధార్థ లూథ్రాకి Chandrababu ప్రభుత్వం అధికారికంగా అప్పగిస్తోంది. ఎవరి siddarth luthra అంటే Chandrababu Naidu ప్లేడర్. Chandrababu Naidu 52 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఇరుక్కున్నప్పుడు ఆయన బెయిల్ కోసం నానా ప్రయాసపడి చివరికి ఆయనకు ఆరోగ్యం బాగాలేదని బెయిల్ తెచ్చుకున్నటువంటి వ్యక్తి. ఇటీవల Chandrababu తరపున అనేక కేసులు, Chandrababu మీద ఉన్నటువంటి అనేక కేసులు కొట్టేయించే ప్రయత్నాల్లో siddarth luthra చేస్తున్న కృషికి గాను Chandrababu ప్రభుత్వం ఇస్తుంది. ఇది నవంబరు డిసెంబర్ నెలల్లో జరిగిన దానికి 77 లక్షలు. ఇప్పుడు డిసెంబర్ తర్వాత ఇప్పుడు జనవరి వరకు ఆయన హాజరైన దానికి మరి ఇంకెన్ని లక్షలు ఇస్తారో. మొత్తంగా చూస్తే 77 లక్షల రూపాయలు ఒక జీవో, ఇది మరొక జీవో, ఇది 103. 102 జీవో చూసాం కదా, 102 జీవోలో 77 లక్షలు ఇస్తే 103 జీవోలో ఇది ఎక్కడయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఈయన వాదనకి హాజరైనందుకు గాను ఈయనకి 5 లక్షల రూపాయలు ఖర్చు ఇచ్చారు. దానికోసం క్లర్కింగ్ 10% ఇచ్చి అక్కడ 50,000, 5,50,000 రూపాయలు ఇది నవంబర్ 18వ తారీఖున హాజరైనందుకు గాను ఇచ్చినటువంటి మొత్తం. అంటే ఈ రోజు విడుదల చేసినటువంటి రెండు జీవోల ద్వారా సిద్ధార్థ లూథ్రాకి 6 సార్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున కోర్టుకు హాజరయ్యారంటూ చెల్లించిన మొత్తం ఎంత అయ్యా అంటే 83 లక్షల రూపాయలు. అంటే సుమారుగా కోటి రూపాయలు, 17 లక్షలు తక్కువ. అంటే ఇంత పెద్ద మొత్తాన్ని ప్లేడర్కి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వాదించడానికి, పోనీ సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం తరపున వాదించడానికి పెద్ద పెద్ద ప్లేడర్లు అవసరం కాబట్టి అక్కడ siddarth luthra లాంటి వాళ్ళని హైర్ చేసుకున్నారు, ఇక్కడి నుంచి పంపించడం కన్నా అక్కడే వాదించేలాగా ఏర్పాటు చేసుకున్నారు అంటే ఎవరైనా అర్థం చేసుకోవచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ హైకోర్టులో ఎక్కడ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ ముందు హాజరయ్యేందుకు దానికోసం అంటూ ఏకంగా ఢిల్లీ నుంచి ప్లేడర్ రప్పించడం, ఆయనకి లక్షల లక్షల రూపాయలు ప్రజాధనాన్ని దారపోయడం ఎవరి కోసం, దేనికోసం చేస్తున్నట్టు? అసలే రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా అతలాకుతలమైపోతుంటే, అనేక ఆర్థిక కష్టాలు ఎదుర్కొంటుంటే, ఇలాంటి సమయంలో siddarth luthra పేరుతో ఇలా సర్కారు వారు సొమ్ము దారపోస్తున్నటువంటి తీరుని ఏమనాలి? ఇలా జనం సొమ్ము ఒక ప్లేడర్కి అప్పగించడం ఏమైనా సమంజసమేనా? జనమంతా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో అప్పుడేదో అలా చేశారు, ఇప్పుడేదో ఇలా చేశారు, ఇప్పుడు చేస్తే తప్పేంటి అనేటువంటి వాదన కొంతమంది చేస్తుంటారు. ఎప్పుడు ఎలా చేసినా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి రీత్యా ఏటా 1,00,000 కోట్ల రూపాయలు పైబడి అప్పులు తీసుకొస్తున్నటువంటి రాష్ట్రంగా, దేశంలోనే అప్పుల్లో దూసుకుపోతున్న రాష్ట్రంగా మారిన ఆంధ్రప్రదేశ్లో ఇలా ప్లేడర్ల కోసం అంటూ కోట్లాది రూపాయల సొమ్ము దారపోయడం ఏ రకంగా సరైనదో జనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటుంది.